Hello everyone, welcome back to our channel Perfect Homedishes and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియో మీరు చూస్తూ ఉన్నారు కదండి. సో టమోటా పచ్చడి రెసిపీ అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి టిప్స్ అయితే నా ఎక్స్పీరియన్స్తో షేర్ చేశాను. సో ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు కూడా ఏమాత్రం ఫెయిల్ అవ్వకుండా పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేశానండి. స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది చెప్పాను కదండి, సీజన్తో ఏమాత్రం సంబంధం ఉండదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ 5 kgs tomato పచ్చడి అయితే షేర్ చేస్తున్నానండి. ఈ టమోటాలు ఎలా ఉండాలంటే కలర్ బాగా ఎర్రగా ఉండాలి, దోరగా ఉండాలండి. మనము టమోటా పట్టుకొని చూస్తే గట్టిగా ఉండాలి, మాగిపోయి ఉండకూడదు, లోపల మెత్తదనం అనేది ఉండకూడదండి. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో మనము కలర్ బాగా ఎర్రగా ఉండాలి, దోరగా, కాయ పట్టుకొని చూస్తే టమోటా గట్టిగా ఉండాలి. సో అలాంటి కాయల్ని మీరు తీసుకోండి. ఇవి నీట్గా వాష్ చేసి ఒక క్లాత్ పెట్టి తడి ఏమాత్రం లేకుండా తుడిచి, కావాలంటే ఒక 10 to 15 minutes అలా ఫ్యాన్ గాలికి కానీ లేదంటే బయట ఎండలో కానీ పెట్టేయండి. తడి ఏమాత్రం ఉండకూడదు. సో అలా తీసుకున్న టమోటాలని ఒక టమోటాని 8 ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా 8 ముక్కల్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇంక ఇక్కడ చింతపండు వచ్చేసి నేను 500 గ్రామ్స్ తీసుకున్నానండి. అంటే 5 kgs టమోటాలు కదా, ఒక కేజీకి 100 గ్రామ్స్ చొప్పున 500 గ్రామ్స్ చింతపండు అయితే తీసుకున్నాను. కావాలంటే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చండి, ఎందుకంటే ఒక్కొక్కసారి చింతపండు పులుపు అనేది ఎక్కువ ఉంటుంది కదా, అందుకు మీరు దాన్ని బట్టి వేసుకోండి. సో 450 to 500 grams అలా చూసి వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే కొత్త చింతపండు మాత్రమే వాడండి. సో పాత చింతపండు ఏంటంటే నల్లగా ఉంటుంది కదా, కలరు చూడటానికి అంత బాగుండదండి పచ్చడి. అందుకే కొత్త చింతపండు మాత్రమే వాడండి. నా దగ్గర కొంచెం పాత చింతపండు కూడా ఉండింది, అందుకే నేను రెండు మిక్స్ చేసి వేసాను. మీరు కొత్త చింతపండు మాత్రమే వాడండి. ఇంకొకటి ఏంటంటే చింతపండులో ఉండే నారలు అంటే పీచు, తర్వాత ఈ చింతపిక్కలు అంటారు కదా, చింతగింజలు, ఇవన్నీ తీసేసి నీట్గా పెట్టుకోండి. తర్వాత ఇంక ఇక్కడ నేను రెండు కడాయిల్లో తీసుకున్నానండి టమోటా ముక్కలు, ఎక్కువ క్వాంటిటీ కదా. సో నేను రెండు కడాయిల్లో తీసుకొని 1/4 కప్పు ఆయిల్ ఒక కడాయిలో, 1/4 కప్ ఆయిల్ ఒక కడాయిలో వేసేసి ఇలా స్టవ్ మీద పెట్టేశాను. ఇలా స్టవ్ మీద పెట్టుకొని మనము చింతపండు ఇలా వేసేసుకోవాలి. పైన సపరేట్గా ఇలా విడివిడిగా వేసుకోవాలండి. ఒకసారి కలిపేసి ఫ్లేము మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా లిడ్ పెట్టేసి ఉడకబెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి కొంచెం ఇలా టమోటాలు చింతపండు ఉడికి ఇలా వాటర్ అనేది సపరేట్ అవుతుంది కొంచెం. తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఇంకొకసారి లిడ్ క్లోజ్ చేసేసి పెట్టేయాలి. ఫ్లేము మీడియం టు సిమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు. ఒక్కొక్కసారి అడుగు అంటితే మళ్ళీ టేస్ట్ అంతా మారిపోతుందండి. అందుకే చెప్తున్నాను, మీడియం టు సిమ్లో పెట్టి ఉడకబెట్టుకోండి. ఇంకా తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఒక 10 మినిట్స్ కలా ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు లిడ్ ఏం పెట్టనవసరం లేదు, ఒక 5 మినిట్స్ అలా కలుపుతూ ఉడకబెట్టుకోండి. మనకి ఇలా మొత్తం మీరు చూస్తున్నారు కదా, మధ్యలో హోల్స్ పడుతూ అలా ఉడుకుతుంది కదా, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇంక ఇక్కడ ఒక స్పూన్ పసుపు వేసేసి ఒక 1 మినిట్ అలా ఉంచేసి తర్వాత ఇంకా ఇది మనకి రెడీ అయిపోయిందండి. టమోటా చింతపండు బాగా ఉడికిపోయింది. ఇంకా ఇలా ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి స్టవ్ ఆఫ్ చేసి. తర్వాత మీరు చూస్తున్నారు కదా, మరీ గట్టిగా ఉడకనివ్వకూడదండి, కొంచెం లిక్విడ్ లాగే ఉండాలి. అలా అని చెప్పి వాటరిష్గా ఉండకూడదు. సో హోల్స్ పడుతూ ఉడుకుతుంది కదా, అప్పుడు పసుపు వేసేసి దించేయండి స్టవ్ ఆఫ్ చేసి. తర్వాత ఇక్కడ ఉప్పు చూపిస్తున్నాను చూడండి, కల్లుప్పు తీసుకున్నాను నేను. కల్లుప్పు తీసుకున్నానండి. అంటే 5 కేజెస్కి నేను ఇక్కడ ఇది పావు కేజీ గ్లాస్ అండి. పావు కేజీ గ్లాస్తో నేను, మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ గ్లాస్కి కొంచెం తగ్గించాను, సెకండ్ గ్లాస్లో హాఫ్ తగ్గించేసాను ఉప్పు. అంటే టోటల్గా నేను 350 గ్రామ్స్ అలా వేసానండి. వేసేసి అలా కలిపేసి ఇంకా మనము చల్లారబెట్టుకోవాలి. అది చల్లారే లోపల ఉప్పు వేసేటప్పుడు ఏంటంటే కొంతమంది ఒక కేజీకి 100 గ్రామ్స్ అలా అని చెప్తారు, కానీ అలా గుడ్డి గుర్తుగా వేసేయకండి. నేను నా ఎక్స్పీరియన్స్తో అని చెప్పాను కదా, నేను ఒకసారి అలా ట్రై చేసే చాలా ఉప్పు కసం అయిపోయిందండి, అందుకే చెప్తున్నాను. ఒక కేజీకి 100 గ్రామ్స్ అని చెప్తారు, అలా వేయకండి, కొంచెం తగ్గించే వేసుకోండి. నేను అందుకే ఇక్కడ 5 కేజీస్ టమోటాలకి నేను 300 to 350 grams అలా మధ్యలో వేసాను. సో అదండి, అలా మీరు కొంచెం ముందుగానే తగ్గించి వేసుకోండి, కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇంక ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ మెంతులు ఒక 5 టేబుల్ స్పూన్స్ వేసానండి. అవి సిమ్లో పెట్టేసి ఫ్లేము బాగా ఎర్రగా కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఆవాలు ఒక 7 to 8 tablespoons వేసాను, అవి కూడా అంతే బాగా వేగనివ్వాలి. జీలకర్ర ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసి ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసి, మాడనివ్వకూడదండి, దగ్గరుండి జాగ్రత్తగా వేయించుకోవాలి. మాడితే చాలా అంటే అంత ఫ్లేవర్ అంతా చెడిపోతుంది. సో దగ్గరుండి ఓపికగా వేయించుకోవాలి. అవి వేయించిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని అవి చల్లారనివ్వాలి. ఇంకా అవి చల్లారే లోపల ఇంకా ఈ టమోటా మిశ్రమం ఉంది కదా, ఇది ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాలండి. సో ఇంకా ఇలా అయితే నేను మొత్తం మిక్సీ పట్టుకున్నాను. నాకు 5 కేజెస్ టమోటాలకి ఇంత వచ్చింది టమోటా మిశ్రమం అనేది. సో ఇంకా ఇందులో ఈ మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇవి కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెంతులు ఎక్కడ పలుకుగా ఉండకూడదు. సో మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు నేను 5 మీడియం సైజువి ఫుల్ ఒలుచుకొని పెట్టుకున్నానండి. అందులో సగం ఈ మిక్సీ జార్లో వేసి ఈ మెంతులు పొడితో పాటు కొంచెం బరకగా పట్టుకోవాలి. సో ఇక్కడ కారం కూడా అంతేనండి, ఉప్పులాగే మీరు కొంచెం తగ్గించి వేసుకోండి. ఈ పావు కేజీ గ్లాస్తో నేను ఫస్ట్ గ్లాస్కి కొంచెం తగ్గించాను, సెకండ్ గ్లాస్కి కొంచెం తగ్గించాను, ఫుల్గా వేయలేదు. సో నాకు కరెక్ట్గా సరిపోయిందండి, నేను ఫుల్గా అయితే వేయలేదు, మీరు అబ్జర్వ్ చేయండి. సో తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. సో నాకు ఇక్కడైతే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మనము ఈ మెంతులు ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసి కారము ఇదంతా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి.
ఎక్కడ ఏమాత్రం ఉండలు అవి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇంకా అది పక్కన పెట్టేసి ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో నేను ఒక 1 లీటర్ ఆయిల్ అయితే వేసానండి. నేను ఇక్కడ నార్మల్ ఆయిలే వేసాను. నిల్వ ఉండే పచ్చళ్ళకి ఏంటంటే పల్లీ నూనె కానీ లేదంటే పప్పు నూనె కానీ వేస్తారు కదా, నువ్వుల నూనె. అది కాకుండా నార్మల్దే వేసాను. మీరు కావాలంటే అది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఇంక ఇక్కడ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఆవాలు, క్రష్డ్ గార్లిక్ కొంచెం, ఇందాక సగం గార్లిక్ సగం వెల్లుల్లి రెబ్బలు మిక్సీ జార్లో వేసాం కదండి, ఇంకా మిగతా సగము కొంచెం దంచి వేసాను. తర్వాత ఇంకా పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు ఇవన్నీ వేసేసి తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేయాలి. ఇదంతా చల్లారిన తర్వాత, మొత్తం తాలింపు అంతా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఈ టమోటా మిశ్రమంలో అది కలపాలి. సో ఇంక ఇక్కడ నూనె ఇదంతా చల్లారిపోయిందండి. నేను కొంచెం కొంచెం వేస్తూ నిదానంగా కలిపాను. సో నాకు ఇది ఈ బేసన్ చిన్నదైపోయింది. సో నేను అందుకే నాకు 1 లీటర్ ఆయిల్ అయితే సరిపోలేదండి. మళ్ళీ నేను నెక్స్ట్ డే ఒక హాఫ్ లీటర్ మళ్ళీ కాగబెట్టి వేసాను. నేను అందుకే 1.5 kg are 2 kgs అని మెన్షన్ చేశాను. సో ఇదంతా వేసి ఇలా కలిపేసానండి. నెక్స్ట్ డేకి మీకు చూపిస్తాను. సో నెక్స్ట్ డే నేను హాఫ్ లీటర్ ఆయిల్ మళ్ళీ కాగబెట్టి వేసిన తర్వాత ఇది చూపిస్తున్నాను మీకు. సో ఇలా ఉందండి నెక్స్ట్ డే, చాలా బాగుంది. మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. సో ఇంకొకటి ఏంటంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి మనము స్టోర్ చేసుకునే కంటైనర్స్ ఏంటంటే తడి లేకుండా, స్పూన్స్ కానీ కంటైనర్స్ కానీ తడి లేకుండా, ఏమాత్రం కొంచెం కూడా తడి ఉండకూడదండి. సో అలా తడి లేకుండా ఉండే కంటైనర్స్లో స్టోర్ చేసుకొని ఈ సైడ్కు ఉండేదంతా కూడా మన చేతులతో కాకుండా ఒక టిష్యూతో తుడిచేసి పెట్టేయాలి లిడ్. తర్వాత ఇంకా అన్నిట్లోకి అంతేనండి, తడి ఏమీ లేకుండా చూసుకోవాలి స్పూన్స్ కానీ ఇవన్నీ. అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నాకు ఇంత పచ్చడి అయితే వచ్చిందండి. ఇది ఫ్రిడ్జ్లో పెడితే 6 మంత్స్ అలా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కాకుండా బయట స్టోర్ చేస్తే 3 మంత్స్ అలా నిల్వ ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే ఇది లాస్ట్ స్టెప్. ఈ స్టెప్ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి అసలు.
సో ఇంక ఇక్కడ అన్నం ఉంటే కొంచెం వేసేసి కలిపాను. చాలా బాగుందండి, చాలా అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, అందుకే చెప్తున్నాను సూపర్గా కుదిరింది పచ్చడి. సో మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను.